అందరికీ నమస్తే. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ముందుగా ఎల్బీ నగర్ జోన్లో ఉన్నటువంటి cement shop and steel shop వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మాతృదేవోభవ అనాథాశ్రమం నాదర్గుల్లో ఉంది. మీ అందరికీ తెలుసు. మనం చేస్తున్నటువంటి సేవ కార్యక్రమాలు ఏంటంటే మతిస్థిమితం కోల్పోయి రోడ్ల మీద తిరిగే వాళ్ళని తీసుకొచ్చి వారి వారి కుటుంబాలకు అప్పగిస్తూ ఉంటాము. సో ఈ మధ్యనే మేము ఒక ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఆ యొక్క ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఒక 5 అంతస్తుల బిల్డింగ్ ఈ 150 మంది అభాగ్యుల కోసం కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. సో మాకు కావాల్సింది మరి సిమెంట్, స్టీలు. మరి ఈరోజు ఒక చిన్న పోస్ట్ పెట్టడం వల్ల ఎల్బీ నగర్ జోన్ నుంచి మరి మణిదీప్ స్టీల్ షాప్ వారు, మరి సతీష్ గౌడ్ గారు మన ఆశ్రమానికి 50 బస్తాల సిమెంట్ అందించారు. సో అదేవిధంగా మన ఎల్బీ నగర్ జోన్లో ఉన్నటువంటి మరి షాప్స్ ఉన్నాయి, దాదాపు 285 షాప్స్ ఉన్నాయి. అందులో మరి ఎవరైనా మనసున్నటువంటి మహారాజులు మీరు దయదలిచి మేము చేస్తున్నటువంటి ఒక 150 మంది అభాగ్యుల గూడు ఏదైతే ఉందో ఆ యొక్క బిల్డింగ్కి మీ వంతు సహాయం ప్రతి షాప్కి కూడా మీకు తోచిన విధంగా, మీకు నచ్చిన విధంగా మరి ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మరి సిమెంట్ కానీ స్టీల్ కానీ ఆర్థిక సహాయం అందిస్తారని మరి ఈ యొక్క ఎల్బీనగర్ జోన్లో ఉన్నటువంటి 285 షాపు వారికి కూడా నేను మరి రెండు చేతులు జోడించి సవినయంగా కోరుకుంటున్నాను. కాబట్టి మీరు ఒక్కసారి వచ్చి ఆశ్రమాన్ని చూడండి, మీకు నచ్చితేనే సహాయం అందిస్తారని తెలియజేసుకుంటూ ఈరోజు మరి 50 బస్తాల సిమెంట్ అందించినటువంటి సతీష్ అన్న గారికి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి.